అందరికీ నమస్కారం అండి. ఈ ఉగాది నుంచి మేషరాశి వారికి ఎలా ఉంది, ఎలాంటి ఆదాయం కలుగుతుంది, అంతేకాకుండా వాళ్ళ జీవితంలో అంటే మేషరాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఎలాంటి రాజయోగం పట్టబోతుంది, ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మేషరాశి వారికి ఈ మార్చి ముప్పై ఒకటో తేదీ నుంచి కొత్త సంవత్సరం అంటే ఉగాది సంవత్సరం మొదలైన తర్వాత నుంచి సంవత్సరంలో పన్నెండు రాశుల్లో మొదటి రాశి అయిన మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని చూద్దాం. మేషరాశి వారికి విశ్వవసునామ సంవత్సరం చాలా మిశ్రమ ఫలితాల్ని అందించనుంది. ఈ ఏడాదిలో గురుడు వృషభ రాశిలో సంచరిస్తుండటం వల్ల మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంటే ఏడాది మొదట్లో ఆర్థికంగా బాగానే కలిసి వచ్చే అవకాశం ఉందన్నమాట. సంపాదనలో వీరు ధర్మకార్యాలకు వెచ్చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో వారికి వాటిపై ఆసక్తి కూడా పెరుగుతుంది. కుటుంబంలో సమస్యలు తగ్గిపోయే అవకాశం మరింతగా ఉంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. అయితే మే తర్వాత మాత్రం కష్టాలు మొదలయ్యే అవకాశం ఎంతగానో కనిపిస్తున్నాయి. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు మిథున రాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఆ సమయంలో వీరికి నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. మానసిక సమస్యలు కూడా వస్తాయి. ఎందువల్లంటే ఆర్థిక సమస్యల వల్ల మానసికంగా కొంచెం సమస్యలకు లోనవుతారు. బంధువులు, మిత్రులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో సంచరించే గురుడు కొన్ని నిర్ణయాలలో స్థిరత్వం లేకుండా చేయవచ్చు. ఆ సమయంలో ఆకస్మిక ధన వ్యయం జరుగుతుంది. అందువల్ల ఖర్చుల్ని కొంచెం తగ్గించుకోవటం ఎంతగానో అవసరం. శని మీనరాశిలో సంవత్సరాంతం వరకు సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, అపకీర్తి భయం, ప్రయాణాలలో వ్యయ ప్రసాయాలు తప్పవు. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాహువు మే పద్దెనిమిది నుంచి మీనరాశిలో ఉండటం వల్ల ఆకస్మిక ధన నష్టం, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం మెరుగ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక కొన్ని కొత్త కొత్త వస్త్రాలు, అలాగే వాహనాలు, ఆభరణాలు కొనిగే కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ మే తర్వాత నుంచి కనిపిస్తుంది మేషరాశి వారికి. రాహు ప్రభావం వల్ల అనుకోని ధనలాభం కూడా కలగవచ్చు. కేతువు కన్యరాశిలో ఉండటం వల్ల విదేశీయ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఎవరైతే విదేశీయ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా మంచి శుభవార్తలే వింటారు. శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి మేషరాశి వారికి. మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో మారిన కేతువు పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసే అవకాశం ఉంది.
ఏప్రిల్ నెలలో పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. కాబట్టి కొంచెం ఏదైనా వ్యాపారం అలా పెట్టాలి అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఏప్రిల్ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మే నెలలో వృత్తి వ్యాపార రంగంలో సామాన్య ఫలితాలే ఉంటాయి. జూలై నెల అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీ ఉండే సూచనలైతే మెరుగ్గానే కనిపిస్తున్నాయి. ఇక ఆగస్టు నెలలో అప్పులు తీర్చే అవకాశం ఉన్నాయి. వ్యవసాయదారులకు మంచి లాభదాయక సమయం అని చెప్పచ్చు. సెప్టెంబర్ మధ్యస్థంగా కొనసాగుతున్న ఆ సమయంలో మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక నవంబర్ నెలలో అనారోగ్య సమస్యలు, శత్రువుల పెరుగుదల ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు శత్రువులు పెరుగుదలను ఇష్టపడకూడదు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. కాబట్టి ఎవరితో కూడా వితండ వివాదాలు అనేది పెట్టుకోవటం పెట్టుకోకుండా ఉండటం మంచిది. ఇక ఈ సంవత్సరంలో ఈ జన ఈ యొక్క ఉగాది నుంచి రాబోయే ఉగాది వరకు ధన నష్టం వల్ల కుటుంబంలో కొన్ని ఒత్తిడులు గురవుతాయి. కాబట్టి ఎంత ధన నష్టమైనా కొంచెం మనోధైర్యాన్ని మాత్రం వదలకుండా ఉంటే మంచి రోజులు వచ్చే వరకు ఎదురు చూసినప్పుడు తప్పకుండా ధనం ఏదైతే మీరు నష్టం కలుగుతుంది, అలాగే ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకున్న వారికి లాభదాయకమైన సమయం కూడా తప్పకుండా వస్తుంది. ధన ఖర్చులకు అధికంగా ఉండే సూచనలు ఉన్నందువల్ల కొంచెం ఖర్చులు అనేవి తగ్గించుకోవటం చాలా మంచిది. ఇక ఇక మొత్తానికి ఈ ఉగాది నుంచి ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తప్పక అవసరం. వ్యాపారాల్లో సరైన ప్రణాళిక చేసుకుని ముందుకు సాగడం మంచిది. శుభకార్యాలకు అనుకూల సమయాల్లో నిర్ణయాలు తీసుకుంటే ఇంకా మంచిది. కాబట్టి మొత్తానికి కొన్ని సమయాల్లో బాగా మంచి రోజులు ఉన్నా కొన్ని సమయం అనుకూలించని రోజుల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం మేషరాశి వారికి ఎంతో ఉంది. కాబట్టి మీరు ఏదైతే ఉద్యోగాలకు ప్రయత్నాలు చేస్తుంటారో, విదేశీయ వ్యాపారాలకు ప్రయత్నించే మేషరాశి వారు తప్పకుండా ఆ ప్రయత్నాలు గట్టిగా చేయండి. మీరు మంచి శుభవార్తలు వింటారు. మంచి మీకు అనుకూల సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ ఉగాది నుంచి మేషరాశి వారికి ఆదాయం రెండైతే ఖర్చు మాత్రం నాలుగు ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక మేషరాశి వారికి గ్రహ శాంతి కోసం నవగ్రహ పూజలు నవగ్రహ పూజలు అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు, నవగ్రహాలకి దీపం వెలిగించడం ఇవి ఎంతో శ్రేష్టం. ఇక మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు. ఈ సంఖ్యలు చాలా శుభకరం. ఇక మంగళవారం, ఆదివారం, సోమవారం, గురువారాలు మంచివి. అంటే ఏదైనా శుభకార్యాలు, మంచి విషయాలు మీరు ఒక ఏదైనా పనులు తలపెట్టాలి అనుకున్నప్పుడు ఈ మంగళ, ఆది, సోమ, గురువారాలలో తలపెట్టినైతే తలపెట్టినట్లయితే మీకు తప్పకుండా మీరు చేసే పని అనేది సక్సెస్ అనేది ఉంటుంది. విన్నారు కదా అండి మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.